హలో, ఈరోజు మనము cauliflower fry tomato charu వేడి వేడి అన్నంలో ఈ కాంబినేషన్ని ఎలా చేయాలో చూద్దాము. ఈ మూడింటిని ప్యారలల్గా కుక్ చేసుకుంటే maximum twenty to twenty five మినిట్స్లో ఈజీగా వండేసుకోవచ్చు. ముందుగా కుక్కర్లో రెండు టొమాటోస్ని ఇలా కట్ చేసుకొని టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకొని కొంచెం పసుపు వేసేసుకొని కుక్కర్ మూత పెట్టి టూ విజిల్స్ వచ్చే అంతవరకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకో కుక్కర్ తీసుకొని అందులో వన్ గ్లాస్ ఆఫ్ రైస్ పోసుకొని బాగా కడుక్కొని టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. మూత పెట్టేసి కొంతసేపు నానబెట్టేసుకుందాము. ఆ తర్వాత ఈ cauliflower అంత తొక్క తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకుందాము. ఈ ముక్కల్ని ఒకసారి కడుక్కొని అందులో వన్ గ్లాస్ ఆఫ్ వాటర్, కొంచెం పసుపు ఇంకా సాల్ట్ వేసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఐదు నిమిషాలు పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి ఇంకా ఉల్లిగడ్డని కట్ చేసుకొని పెట్టుకుందాము. కొత్తిమీర ఆకుల్ని కూడా తెంపి అలా పెట్టేసుకుందాము. ఇప్పుడు tomato కుక్కర్ చల్లగా అయిపోయింది. మూత తీసి ఆ టొమాటోస్ని మిక్సీ గిన్నెలో వేసేసుకొని ఆ tomato తొక్కని కూడా తీసేసి పాడేసేయాలి. ఇప్పుడు ఆ tomato చల్లగా అయిన తర్వాత పేస్ట్ చేసి పెట్టేసుకోవాలి. మన cauliflower కూడా ఉడికిపోయింది. ప్లేట్లోకి తీసి పెడదాము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ కాగంగానే జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి అలా కలుపుకొని అనియన్ కొంచెం సాఫ్ట్ అవ్వంగానే దాంట్లో అల్లం పేస్ట్, ఎల్లిగడ్డ పేస్ట్ వేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని అందులో ఉప్పు, పసుపు, జీరా పౌడర్ ఇంకా కారం వేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. అనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులో ఈ ఉడకబెట్టుకున్న cauliflower ముక్కల్ని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి టూ మినిట్స్ స్టవ్ పైన ఉంచేసుకోవాలి. ఆ తర్వాత మూత తీసి దానిపైన కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము. మన cauliflower fry రెడీ. ఇప్పుడు charu కోసం రోట్లో ఎల్లిగడ్డ ఇంకా జీరాని కచ్చపక్కాగా దంచుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ కాగంగానే ఆవాలు, ఎండుమిర్చి, దంచుకున్న ఎల్లిగడ్డ, జీరా పేస్టు వేసేసుకుందాము. అందులో కొన్ని అనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసుకొని మళ్ళీ అలా కలిపేసి ఇందాక మనం చేసుకున్న tomato పేస్ట్ని కూడా వేసేసుకొని అందులో మనం సాల్ట్ ఇంకా కారం వేసుకొని కలిపేసుకుందాము. ఇప్పుడు అది కొంచెం బాయిలింగ్కి రాగానే మనం కుక్కర్లో ఆ tomato ది రసం ఉంది కదా, అది వేసేసుకోవాలి. తర్వాత ఒక కరివేపాకు రెబ్బ ఇంకా కొత్తిమీర ఆకులు కూడా వేసుకొని మూత పెట్టేసుకొని చారుని బాగా మసలనివ్వాలి. బాగా మసిలింది. ఒకసారి అలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మన tomato charu కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పైన రైస్ కుక్కర్ని పెట్టేసుకొని ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంతవరకు కుక్ చేసేసుకుందాము. కుక్ అయిన తర్వాత ఇప్పుడు ప్లేట్లో అన్నము, cauliflower fry ఇంకా అన్నం పైన tomato చారుని అలా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కాంబినేషన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.